హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం విజయవాడ దగ్గరలో అండి, kankipadu దగ్గరలో ఒక మంచి house అయితే చూడబోతున్నామండి. ఇది మనకి bank auction అయితే వస్తుందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఈ house అయితే మనకి bank ఆక్షన్లో సేల్కి ఉందండి. లొకేషన్ వచ్చేసి Godavarru Village అండి, kankipadu దగ్గర. చూడొచ్చు, ఇది వచ్చేసి అండి 150 గజాలు అయితే వస్తుందండి house. East facing ఉంటుంది. మీరు house చూడొచ్చండి. ఇది bank auction ఉంది కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ అయితే లేదండి. ఇంటి ముందు రోడ్డు అయితే అండి 24 ఫీట్ల రోడ్ అయితే ఉందండి. ఈ bank ఆక్షన్లో మార్చి 4వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మీరు ఇల్లు చూడొచ్చు, చాలా బాగుంది, చాలా క్లాస్గా కూడా ఉందండి. ఇది bank ఆక్షన్లో ఉండటం వల్ల మెయింటెనెన్స్ లేదండి సరిగా. మీరు ఏరియా కూడా చూడొచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, 37 లక్షలు అండి. 37 లక్షలు అండి. చాలా బాగుంటుందండి ప్రాపర్టీ అయితే కనుక మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.